హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చిందంటే మన ఆడవాళ్ళు వడియాలతోనూ పచ్చళ్ళతో బిజీగా ఉంటారు కదా. ఈరోజు నేను బియ్యపు రవ్వ వడియాలు అయితే చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఈ వడియాలు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడు ఫ్రై చేసుకున్న ఫ్రెష్గా టేస్ట్ అనేది అస్సలు పాడవకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, బియ్యపు రవ్వ వడియాలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. బియ్యపు రవ్వ వడియాల కోసం అయితే రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఇవైతే నేను 2 kgs వరకు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకుని ఒక క్లాత్ పైన ఎండలో ఎండపెట్టుకోవాలన్నమాట. ఇవి ఎండిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని రవ్వలాగా పట్టుకోవాలి మిక్సీ.
ఇక్కడ మనం తీసుకున్న బియ్యం అనేది పూర్తిగా డ్రై అవ్వాలండి. ఈ డ్రై అవ్వడానికి 1 డే టైం పడుతుంది అనమాట. బాగా ఎండలుగా ఉంటే హాఫ్ డేలోనే డ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా బియ్యం అనేది ఎండిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని వీటిని మెత్తగా కాకుండా మరీ మరకగా కాకుండా నార్మల్గా రవ్వ అయితే పట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా అమ్మ, ఇక్కడ కొంచెం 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 యాడ్ చేసుకుంటూ రవ్వ అయితే పట్టారనమాట. ఇలా 1 by 1 మన దగ్గర ఉన్న బియ్యం మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుని రవ్వలాగా పట్టుకోవాలండి. మరీ బరకగా కాకుండా మరీ లావుగా కాకుండా రవ్వ అనేది కొంచెం మీడియం సైజులో పట్టుకుంటే సరిపోద్ది. ఇలా మనం రవ్వ అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత బియ్యం పిండిని సపరేట్ చేయాలి, రవ్వను అనేది సపరేట్ చేసుకోవాలండి. ఇక్కడ అమ్మ అయితే పిండి జల్లిచ్చే జల్లెడ అనేది మన అందరి దగ్గర ఉంటుంది కదండి, ఆ జల్లెడతో రవ్వని సపరేట్ చేస్తున్నారు. అలానే బియ్యం పిండిని కూడా సపరేట్ చేస్తున్నారు. ఇలా రవ్వలో బియ్యం పిండి ఉంటే మనకి రవ్వ అనేది తొందరగా ఉడకదండి, పిండి అనేది తొందరగా ఉడికిపోద్ది కాబట్టి వడియాలు అనేది టేస్ట్గా ఉండదు. సో అందుకోసం అయితే రవ్వని మనం సపరేట్ చేసుకోవాలి. అలానే రవ్వని జల్లిస్తూ ఉంటే పిండి వస్తుంది కదండి, దాన్ని అయితే సపరేట్ చేసుకుని రవ్వను మాత్రమే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ అమ్మ కూడా అదే చెప్తుంది. ఇలా మిగిలిన బియ్యాన్ని మొత్తాన్ని కూడా రవ్వలాగా మిక్సీ పట్టుకుని ఈ విధంగా జల్లించుకున్నారు. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రవ్వ వడియాలు అనేది చాలా సింపుల్గా మనకి అయిపోతుందండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ వీటిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రవ్వ వడియాలు అనేది మనకి 1 ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు మనకి సాంబార్లోకైనా పప్పులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. ఇక్కడ నేను ఒకసారి దగ్గర పెట్టి చూపిస్తాను అండి. అమ్మ పిండిని ఏ విధంగా సపరేట్ చేశారో, రవ్వని ఏ విధంగా సపరేట్ చేశారో ఇక్కడ చూపిస్తున్నాను. మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఉండాలండి రవ్వ. మనం జల్లించుకున్న రవ్వలో ఏమాత్రం కూడా పిండి అనేది ఉండకూడదు. పిండి ఉంటే పిండి అనేది మనం త్వరగా ఉడికిపోద్దండి. మనం పొయ్యి మీద పెట్టినప్పుడు రవ్వ లేట్గా అవుతుంది, సరిగ్గా రావన్నమాట వడియాలు. ఇలా రవ్వ మాత్రమే ఉండాలి. మనం జల్లించుకున్న దానిలో పిండి అనేది మన చేతికి అంటుకోకూడదు. ఇక్కడ వడియాలు ప్రిపేర్ చేయడం కోసం అయితే అమ్మ నార్మల్గా కట్లు పొయ్యి పైన ప్రిపేర్ చేస్తున్నారండి. ఇక్కడైతే ఒక గ్లాసు రవ్వకి 7 గ్లాసుల వరకు వాటర్ అనేది తీసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇక్కడ అమ్మ వచ్చేసి దగ్గర దగ్గరగా 1.5 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నారండి. మనం సాల్ట్ అనేది సరిపోకపోతే మధ్యలో ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలానే వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర ఇవన్నీ కూడాను యాడ్ చేసుకోవాలి. కలర్ కావాలి అనుకుంటే మనం నార్మల్గా పసుపు అనేది యాడ్ చేసుకున్న ఈ వడియాలకి మంచి కలర్ వస్తుందండి.
ఇక్కడ మనకి వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నాం కదండి, ఇక్కడ అమ్మ రవ్వ అనేది 1 గ్లాస్ వరకు తీసుకున్నారు కదా, ఈ గ్లాస్తోనే 7 గ్లాసుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నారండి. ఇలా రవ్వని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలేమి కట్టకుండా ఉండలేమి రాకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా సింపుల్గా మనం రవ్వ వడియాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి అంత పెద్దగా ఎక్స్పెన్సెస్ కూడా ఏమి ఉండదు. ఈ 1 ఇయర్ పాటు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే 1 గ్లాస్ వరకు అమ్మ రవ్వ అనేది యాడ్ చేసుకుని ఉండలేమి లేకుండా ఈ విధంగా కలుపుతున్నారనమాట. చాలా సింపుల్గా అవుతుంది. ఇక్కడ అమ్మ ఎప్పుడు ప్రిపేర్ చేసిన పిండి వంటలు కానీ ఇలా వడియాలు కానీ పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమన్నా కుకింగ్ సంబంధించినవి ఏమైనా సరే ఇలా కట్లు పొయ్యి అంటించి మాత్రమే ప్రిపేర్ చేస్తారండి. దీనిపైన ఇలా ప్రిపేర్ చేస్తే దాని టేస్ట్ కూడా వేరు ఉంటుంది. అది మన అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడైతే పిండి ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నారు. అలానే ఇప్పుడు మనం సాల్ట్ అనేది తక్కువైనట్లయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ
అమ్మ నాతో మనం తీసుకున్న 1 గ్లాస్కి ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయింది అని చెప్తున్నారు. మనం ఇక్కడ కారం కింద అయితే పచ్చిమిరపకాయలు అల్లము పేస్ట్ అయితే తీసుకున్నాం కదండి. ఇది అమ్మ వచ్చేసి 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నారు. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే మీకు కారానికి సరిపడినంత అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనం రవ్వ యాడ్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకున్నామంటే మనకి రవ్వ వడియాలకి పర్ఫెక్ట్గా ఈ విధంగా రవ్వ అనేది కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఒకసారి నేను చూపిస్తాను ఏ విధంగా మనం రవ్వని ఉడకపెట్టుకోవాలో. ఇలా ఉండాలండి, మరీ గట్టి పడిపోకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. ఇలా మనం గెరిటతో తీసుకుంటే వడియాలు వేయటానికి అనుకూలంగా ఉండేలా చూసుకోవాలన్నమాట. దీన్ని ఇంకా మేము డాబా పైకి తీసుకెళ్ళి వడియాలు అనేది చక్కగా వేసేస్తామండి. ఇక్కడ మనం డాబాని నీట్గా వాష్ చేసుకున్నాం, లేదంటే దుమ్ము దోగర ఇవన్నీ పడిపోతాయి అని చెప్పేసి ఒక క్లాత్ని తడిగా ఉంచుకోవాలి. మనం వడియాలు పెట్టడానికి మనం తీసుకున్న క్లాత్ అనేది వాటర్లో కొంచెం తడిపి వాటర్ ఏం లేకుండా గట్టిగా పిండుకుని మనం ఈ విధంగా వడియాలు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, వడియాలు అనేది కొంచెం పెద్దగా పెట్టుకుంటేనే చాలా బాగుంటాయండి. మరీ చిన్నగా ఉన్నా అంత కలర్ఫుల్గా ఏం కనిపించవు. కొంచెం పెద్దగా పెట్టుకున్నారంటే అప్పడాల స్టైల్లో ఉంటాయి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనకి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదండి. పిల్లలకి స్నాక్స్ లాగా అయినా మనం ఇవ్వచ్చు అనమాట.
ఇక్కడ మేము వడియాలు అయితే మొత్తం పెట్టేసామండి. మేమైతే 2 గ్లాసుల వరకు రవ్వతో ప్రిపేర్ చేసాము ఈ వడియాలు. ఇవి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నారంటే 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. ఇంకా ఈవినింగ్ టయానికి ఇవన్నీ కూడా బాగా డ్రై అయిపోతాయండి. వాటిని చక్కగా ఒలుచుకుని ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకోవటమే. ఆ నెక్స్ట్ డే కూడా మనం ఒలుచుకున్న వడియాలని ఎండలో ఎండపెట్టారంటే పచ్చిదనం అనేది అసలేమి లేకుండా చక్కగా ఎండిపోతాయండి. ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఇవి 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. వీటిని ఫ్రై చేసుకోవడానికి కూడా ఎక్కువ ఆయిల్ అనేది పట్టదండి. అలానే పిల్లలకి స్నాక్స్ లాగే ఇస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. అన్నట్లు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే అండి.